అట్లనే మన మ్యాథ్స్లో టఫెస్ట్ చాప్టర్ ఏది సార్?
అంటే
అందరికీ అదొకటి ఉంటుంది, ఇదా అదా ఇదా అదా అనేది.
అవునమ్మా. అవునమ్మా.
ఒకసారి చెప్పండి.
అంటే ఇప్పుడు టఫెస్ట్ చాప్టర్ అంటే ఏంటంటే రిలేటివ్ అమ్మా. అది ఏంటంటే ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు నేను టీచింగ్ మొదలుపెట్టినప్పుడు ఎవరికి రాని చాప్టర్స్ రెండు ఆ రోజులలో. ఒకటి పర్మిటేషన్ కాంబినేషన్, రెండోది ప్రాబబిలిటీ. ఈ రెండు చాప్టర్స్ ఎవ్వరు తీసుకునే వాళ్ళు కాదు. ఆ రెండు చాప్టర్స్ నాకు బలవంతంగా అంటగట్టేవాళ్ళు.
హ్మ్.
ఎందుకు అంటగట్టేవాళ్ళు అంటే ఎవరికి రాదు కాబట్టి. నేను అనుకునేవాడిని ఈ చాప్టర్ ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. నేను హ్యాపీగానే ఆ చాప్టర్ చెప్పుకునేవాడిని. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నాకు పరిస్థితి ఎట్లా వచ్చిందంటే, ఎక్కడ పోయినా ఫస్ట్ ఈ చాప్టర్ చెప్పు, తర్వాత వేరే చాప్టర్స్ చెప్పు. కంట్రీ మొత్తంలో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు ఈ రెండు చాప్టర్స్ కోసమే నన్ను పిలిచేవాళ్ళు. ఒక చాప్టర్కి ఒక పది నుంచి పన్నెండు గంటల్లో కంప్లీట్ చేసేవాడిని. ఇంకొక చాప్టర్ ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల్లో కంప్లీట్ చేసేవాడిని. అంటే ఒక ట్వంటీ అవర్స్ లోపల మొత్తం చాప్టర్ కంప్లీట్ చేసేవాడిని. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఆ రెండు చాప్టర్స్ నేను ఒక రెండు వేల సార్లనే చెప్పుంటాను.
హ్మ్.
అంటే అందులో ఉన్న లెక్కలన్నీ నాకు బైహార్ట్ వచ్చేసినాయి. ఆ రెండు చాప్టర్స్ చెప్పడం నాకు అందరికంటే ఏ చాప్టర్కైనా ఇష్టం. ఎందుకంటే ఒకటేమో ఆ చాప్టర్ ఎవరికైనా చెప్పచ్చు. అంటే ఈవెన్ ఒక సెవెంత్ క్లాస్ పిల్లవాడు కూర్చున్నా కూడా, ఐఐటి జేఈ సిలబస్లో ఉన్నా కూడా ఆ పిల్లవాడికి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఆ చాప్టర్. రెండోది ఏంటంటే ఈ చాప్టర్ చెప్పినందువల్ల నాకు అన్ని చాప్టర్స్ చెప్పిన దానికి కంబైన్డ్గా ఎంత రెవెన్యూ వచ్చిందో ఈ రెండు చాప్టర్స్ వల్ల అంత రెవెన్యూ వచ్చింది.
ఓకే, అంత హార్డ్ చాప్టర్ మీరు
ఆ- అంత హార్డ్ చాప్టర్ అని నేను అనుకోవట్లే, చాలామంది అనుకుంటున్నారు.
మీకు ఈజీ అయిపోయింది. అండ్.
నాకు నేను ఈవెన్ మొదలుపెట్టినప్పుడు నాకు ఎందుకో కష్టం అనిపించలే. అంటే దీంట్లో రీజన్ ఎందుకు కష్టం అనుకుంటారంటే దాంట్లో లాంగ్వేజ్ ఇంప్లికేషన్స్ కొద్దిగా ఉంటాయి. అంటే ఏంటంటే ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కరెక్ట్గా అర్థమవుతే, ఆ క్వశ్చన్ యొక్క ఇంటర్ప్రిటేషన్ కరెక్ట్గా ఉంటే ఆ క్వశ్చన్ ఈజీగా చేయొచ్చు.